Hi, good morning, welcome back to our channel. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో నేను కూడా ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకొని ప్రసాదాలు కూడా అయిపోయింది. సో ఇప్పుడు పూజ స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. నేను పూజ ఎట్లా చేసుకుంటాను ఏంటి అని చెప్పేసి ఈ బ్లాగ్లో అయితే చూపిస్తాను. మీరు అందరూ కూడా పూజ చేసుకున్నారా? చేసుకుంటే ఎలా చేసుకున్నారు నాకు చెప్పండి, మా వీడియోని చూడండి. సో నేను పూజ ఎలా చేశాను అనేది ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మా పిల్లల్ని స్కూల్కి పంపించేసి, వాళ్ళు ఉంటే డిస్టర్బ్ చేస్తారని చెప్పేసి ఇద్దరిని పంపించేసి, ఇక్కడ బెంగాల్లో వరలక్ష్మి వ్రతం ఎవరు చేయరు కదా, సో స్కూల్కి హాలిడే లేదనమాట. మన దగ్గర అయితే హాలిడే ఉంటుండే. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకుంటున్నాను నేను. ఈ అమ్మవారి విగ్రహము నేను ఫస్ట్ సారి వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు కొన్నా అనమాట. ఇంకా ప్రతి సంవత్సరము ఇదే పెడతాను, మార్చట్లేదు ఇప్పటి వరకు. ఇంకా కొంతమంది శారీ కడతారు అట్లా చేస్తారు కదా, నేనైతే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇదే. కొబ్బరికాయకి ఇట్లా అమ్మవారి ఫేస్ కట్టిన. ఫ్యామిలీలో varalaxmi vratam ఎవ్వరు చెయ్యరు, అంటే మా అత్త వాళ్ళ సైడ్ కానీ అమ్మ వాళ్ళ సైడ్ కానీ ఎవ్వరు చెయ్యరు అనమాట. సో ఫస్ట్ టైం నేనే నా ఇష్టంతో నేను చేసుకుంటాను అని చెప్పేసి స్టార్ట్ చేసిన. అందుకే ఇంకా అన్ని ఫార్మాలిటీస్ ఎట్లా చేయాలి ఏంటి అని కొన్ని నాకు సరిగ్గా తెలియకపోయినా సరే ఏమనుకోకండి. బెంగాల్లో పూలు మాత్రం అస్సలు దొరకట్లేవు. అంటే దొరకట్లేవు అంటే ఎప్పుడైనా దొరకవు. ఓన్లీ ఇవేంటి లిల్లీసు, బంతి పూలు, ఇంకా రోజెస్. రోజెస్ కూడా ఎంత కాస్ట్లీ ఉన్నాయి అసలు, టెన్ రూపీస్కి ఒక రోజు అంట. మంచిగా మన దగ్గర అయితే చామంతి పూలు, గులాబీ పూలు ఎన్ని రకరకాలు ఉంటాయి, ఇక్కడ అస్సలు ఉన్నాయి. టెన్ రూపీస్ అంట ఒక్క రోజు, టెన్ రూపీస్ అంట. ఇంకా పూజకు మొత్తం తెచ్చుకోవడానికి అయితే కష్టమే, అందుకే కొన్ని లిమిటెడ్గా తెచ్చుకున్నాం మేము. ఇట్లుంటుంది మంచి ప్రశాంతంగా పూలన్నీ పెట్టుకోవడానికి, పూజ చేసుకోవడానికి లేదు ఇక్కడ. అంటే ఇక్కడ వాళ్ళు వరలక్ష్మి వ్రతం చెయ్యరు కదా, అందుకే వాళ్ళు ఇవన్నీ యూజ్ చేయరేమో. మేము అరటి కొమ్మల కోసం కూడా నిన్న చాలా తిరిగినాము. ఫైనల్గా ఎవరో తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారు కదండి.
నువ్వు ముందు రోజు ఈవినింగ్ చెప్పావు కాబట్టి, ఈవినింగ్ కూడా కాదు నైట్ చెప్పావు.
అంటే వీళ్ళు వరలక్ష్మి వ్రతం చెయ్యరు కాబట్టి మనకు మార్కెట్లో మామిడాకులు, అరటాకులు అలాంటివి ఏమి అమ్మట్లేదు అనమాట. అందుకే దొరకలేదు. సో ఫైనల్గా తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు.
అందరూ బిజీ బిజీగా ఉండుంటారు. ఇక్కడ తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండరు కాబట్టి మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడం తాంబూలానికి అది తక్కువ. లేదంటే ఈరోజు ఆడవాళ్ళందరూ ఫుల్ బిజీ బిజీ ఉండుంటారు. యాక్చువల్గా నిన్న ఏమైందంటే, నిన్న ఫిఫ్టీన్త్ ఆగస్టు కదా, నిన్న ఫిఫ్టీన్త్ ఆగస్టు ప్లస్ థర్స్డే అనమాట. థర్స్డే ఇక్కడ షాప్స్ అన్నీ బంద్ ఉంటాయి, షాప్స్ బంద్ ఉంటాయి. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అని సగం షాప్స్ క్లోజ్ చేసినారు. ఇంకా అన్ని షాపింగ్ చేసుకోవడానికి అసలు ఎన్ని షాప్స్ తిరిగినాము, షాప్స్ ఓపెనే లేకుండే. ఇంకా మళ్ళీ బ్లౌజ్ పీసులు అవన్నీ ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకోవడానికి ఫుల్గా తిరిగాము. బ్యాంగిల్స్ అన్నీ కావాలి కదా తాంబూలం ఇవ్వడానికి. ఫైనల్గా ఒకటి రెండు చోట్ల కొన్ని షాప్స్ ఓపెన్ ఉండడం వల్ల దొరికింది. మామూలుగా మన దగ్గర అయితే ఆదివారాలు షాప్స్ బంద్ ఉంటాయి, ఇక్కడ మాత్రం ఎవ్రీ థర్స్డే థర్స్డే వాళ్ళు మంచిగా లక్ష్మీ వారం లాగా ఫీల్ అవుతారంట. అందుకని వాళ్ళు వాళ్ళ ఇంట్లోంచి కానీ వాళ్ళ షాప్స్లోంచి కానీ ఒక్క వస్తువు కూడా బయటికి ఇవ్వడానికి ఇష్టపడరంట. ఈవెన్ కిరాణా షాపులైనా వాళ్ళు సరుకులు అమ్మరంట. అందుకే షాప్స్ థర్స్డే మ్యాక్సిమం బందే ఉంటాయి ఇక్కడ. ఎవరో ఒకరు పెద్ద మోర్ అలాంటివి అయితే ఓపెన్ ఉంటాయి, మిగతా షాప్స్ అన్నీ బందే ఉంటాయి. పూజకు కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకున్నా. చాలా హడావుడి లేట్ అయిపోతుంది, ప్రసాదాలు అవి చేయడానికి ఎక్కువ టైం పడుతుంది కదా. సో ఇప్పుడైతే నేను శారీ కట్టుకొని వచ్చి పూజ స్టార్ట్ చేస్తాను.
వరలక్ష్మి వ్రతానికి తాంబూలానికి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి నేను ఆన్ ఆన్లైన్లో ఈ బ్యాగ్స్ ఆర్డర్ చేశాను. ఇవేంటని ఇప్పుడు చూపిస్తా. పాట్లీ బ్యాగ్స్ మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది. క్లాత్ కూడా మంచిగా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉందన్నమాట. ఈ హ్యాండిల్ వచ్చేసి ఇలా పర్ల్స్తోని ఇలా వచ్చింది. సో చూడ్డానికి బాగుంది, లైట్ వెయిట్ ఉంది. తాంబూలం దీంట్లో పెట్టి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుందని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఎలా ఉంది? నచ్చిందా మీకు? చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నేను మాత్రం ఇవి తీసుకున్నాను. అభి డాల్ దీజియే.
సౌభాగ్యవతి భవ.
Thank you.
ఏమంటుండే మొన్న ఏదో షాప్కి వెళ్తే బాబీ ఆప్ క్యా లగాయా అని అడిగాండి వాడేదో వాడు షాప్ వాడు.
పూజని అవునా?
ఏ, మొన్న బీడ్స్ తీసుకున్న షాప్ వాడు అడగలే.
అంత అబ్జర్వ్ చేయలేదు.
ఉమ్.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, వాయనం తీసుకున్నది అనాలి.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, వరమహాలక్ష్మీదేవి. ఏదనుకుంటే అది జరగాలి సోని.
Okay, thank you. మేము పూజ చేసేది అయిపోయింది, ఇప్పుడు ఈయన వచ్చి చేస్తున్నాడు పూజ, అంతేనా? మంచిగా మెల్లగా వేయాలి, మెల్లగా చిన్నగా ఇట్లా. ఇంకా నేను చూపిస్తా, ఇగో ఇట్లా చిన్నగా అట్లా వేయాలి. వే దగ్గరికి వెళ్ళొద్దులే. దా అమ్మలకరు ఇంకా దండం పెట్టుకో, దండం పెట్టుకో, పండుకొని పెట్టుకో, పండుకొని పెట్టుకో.
అవి వన్ ఎందుకు
మొత్తం పడుకోవాలి. కాలు చాపు వెనకకి, కాళ్ళు వెనకకి చాపు, అట్లా, వెరీ గుడ్.
మొత్తమా? ఎందుకు?
దండం పెట్టు, పెట్టు, మొక్కు దేవుడికి, నాకు కాదు.
ఓకే.
సిగ్గవుతుంది వాడికి దండం పెట్టుకోమంటే. సో ఇది మా varalaxmi vratam అయితే అయిపోయింది ఈరోజు. అందరికీ తాంబూలాలు కూడా ఇచ్చేసినాము, అన్నీ అయిపోయింది. సో తాంబూలాలు ఇచ్చేది అదంతా అందరికీ కంఫర్ట్ ఉండదు కాబట్టి నేను అది రికార్డ్ చేయలేదు. సో పూజ అయితే మంచిగా ప్రశాంతంగా అయ్యింది. కొంచెం లేట్ అయింది కానీ మంచి ప్రశాంతంగా చేసుకున్నాను. దా అందరికీ మరొకసారి varalaxmi vratam శుభాకాంక్షలు. మీ ఇంట్లో మీరు అందరు ఎలా చేసుకున్నారో మాకు చెప్పండి. మా వీడియోని కంప్లీట్గా చూడండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.
Bye bye
వీడు మళ్ళీ పూజ ఇంకా చేస్తూనే ఉంటాడు రోజంతా,
bye bye bye
ఎప్పుడు టైం దొరికితే అప్పుడు అక్షంతలు తీసుకొని వేస్తూనే ఉంటాడు.
వేస్తూనే ఈ రోజంతా వేస్తూనే ఉంటాడు. ఇంకా ఆకలి వేస్తుంది, తినాలన్నమాట. ఓకేనా, బాయ్.
bye.